Congress నేత CWC మెంబర్ vamshi chand reddy మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
ఎక్కడికి ఏ పొలాలకు పారించిరని నేను ఇవాళ అడుగుతున్నా. మీ అసమర్థత వల్ల వాస్తవానికి అరవై ఎనిమిది పాయింట్ ఐదు శాతం క్యాచ్మెంట్ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి ఐదు వందల డెబ్బై ఏడు టీఎంసీలు తగ్గకుండా మన వాటా రావాలి. కానీ నీ అసమర్థత వల్ల, నీ చాతగానితనం వల్ల మనకు కేవలం రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలే వచ్చింది. నిజంగా ఆనాడు గనక revanth reddy లాంటి దమ్మున్న ముఖ్యమంత్రి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటే మనకు రెండు వందల తొంభై తొమ్మిది కాదు, మనకు ఐదు వందల డెబ్బై ఏడు టీఎంసీలు కేటాయింపు మనకు కృష్ణా జలాలలో వచ్చేది. మనకు రావాల్సినటువంటి వాటాని తెచ్చుకోలేకపోయినటువంటి అసమర్థుడు కేసీఆర్, మనకు కేటాయించినటువంటి నీటి నీటిని వాడుకోలేనటువంటి అసమర్థుడు కేసీఆర్, మన నీటి వాటాన్ని పెంచుకోవడానికి కావాల్సినటువంటి ప్రాజెక్టులు నిర్మించలేనటువంటి అసమర్థుడు కేసీఆర్, పెండింగ్ ఉన్నటువంటి పనులని పూర్తి చేయలేనటువంటి అసమర్థుడు కేసీఆర్ అని నేను చెప్తున్నా. మీరు పాలమూరుని సస్యశ్యామలం చేసినామని మీరు చెప్తున్నారు, పాలమూరుకి అన్యాయం చేసినని నేను చెప్తున్నా. మీరు కరెక్టో మేము కరెక్టో రా ప్రజాక్షేత్రంలో తేల్చుకుందాం. రెండు వందల రెండు వేల తొమ్మిదిలో మహబూబ్ నగర్ ఎంపీగా పోటీ చేస్తే మేమే పాలమూరు ప్రజలే నీకు రాజకీయ పునర్జన్మ ఇచ్చినాం. అయినా కానీ ఏ ప్రజలైతే నీకు పునర్జన్మ ఇచ్చిండ్రో ఆ ప్రజలకే వెన్నుపోటు పొడిచినటువంటి దుర్మార్గుడు కేసీఆర్ అని ఇవాళ నేను పాలమూరు ప్రజల తరఫున నేను విమర్శిస్తూ, రా దమ్ముంటే మీరు చెప్పే దాంట్లో నిజముందని మీరు భావిస్తే, మీరు చెప్పే దాంట్లో వాస్తవం ఉందని భావిస్తే ప్రజాక్షేత్రంలో తెలుసుకుందాము. నేను ఇవాళ ఛాలెంజ్ చేస్తున్న కేసీఆర్ని నేను కరెక్ట్ అని నేను చెప్తున్నా. కేసీఆరే పాలమూరుకి వెన్నుపోట పొడిచిండు, కేసీఆర్ పాలమూరు పైన పగ సాధించిండు. మేము ఇవాళ పాలమూరుకి న్యాయం చేస్తున్నాము. వచ్చినటువంటి అధికారంలోకి వచ్చినటువంటి మూడు నెలల్లోనే నారాయణ మక్తల్ నారాయణపేట్ కొడంగల్ ఎత్తిపోతల పథకం మా పర్ణికారెడ్డి గారి నియోజకవర్గమైనటువంటి నారాయణపేటతో సహా లక్షా ముప్పై వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చేటువంటి ఆ పథకాన్ని revanth reddy గారు మా ప్రభుత్వంలో ప్రారంభించడం జరిగింది. మీరు కరెక్టా? మీరు చెప్పింది కరెక్టా? నేను చెప్పింది కరెక్టా? పాలమూరు ప్రజాక్షేత్రంలో తేల్చుకుందాము. దమ్ముంటే నిజంగా మీరు ఏదైతే చెప్తున్నారో పాలమూరు నిజంగా సస్యశ్యామలం చేస్తామని చెప్తే ప్రజలందరూ మీకే కదా రేపు ఓట్లు వేసేది. రా ఎలక్షన్లో తేల్చుకుందాము. దమ్ముంటే కేసీఆర్ మహబూబ్ నగర్ పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేయాలని నేను సవాల్ చేస్తున్నా. ఇదే రిఫరెండం. నువ్వు కరెక్టా, నేను కరెక్టా, మీరు మాట్లాడే దాంట్లో నిజముందా, నేను మాట్లాడే దాంట్లో ధర్మం ఉందా అనేది రేపు మహబూబ్ నగర్ లోక్సభ ఎన్నికల్లో నువ్వు పోటీ చెయ్యి, అదే రిఫరెండంగా భావిస్తాము. ఒకవేళ ఆ ఎన్నికల్లో ఆ ఎన్నికల్లో అదే రిఫరెండం కేసీఆర్ భరతం మొత్తం కూడా, కేసీఆర్ బండారం మొత్తం కూడా ఆ ఎన్నికల్లో బయట పెడతాము. మా సవాల్ని స్వీకరించాలని కేసీఆర్ని పాలమూరు ప్రజల తరపున కోరుతూ, ఇవాళ రేపు టీఆర్ఎస్ వాళ్ళు రాష్ట్రంలో పరిస్థితి ఎట్లుందంటే పాలమూరుని అంటే పన్నెండు లక్షల నలభై ఎనిమిది వేల ఎకరాలకు సాగునీరు అందించే పాలమూరుని పండబెట్టింది కేసీఆర్ ప్రభుత్వం. మేడిగడ్డని బొందబెట్టింది. బొందబెట్టి అక్కడ లక్ష కోట్ల అవినీతికి కేసీఆర్ అవినీతి చేసిండు. ఆ అవినీతిని ఇవాళ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత శాసనసభలో, శాసనసభ బయట మీ లక్ష కోట్ల అవినీతి బండారం బయటపడుతుందనే భయంతో మా మీద నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. దానికే మళ్ళా ప్రజలని మళ్ళా మోసం చేయనికే రేపు మేడిగడ్డ సంబంధించినటువంటి టూర్ పెట్టుకోవడం జరిగింది. టీఆర్ఎస్ దొంగలు రాష్ట్రాన్ని దోచుకొని ఏడు ఎనిమిది లక్షల కోట్ల అప్పుభారం తెలంగాణ ప్రజలపైన మోపినటువంటి టీఆర్ఎస్ దొంగలు రేపు మేడిగడ్డకు పోయి మేము దొంగలం కాదు అని ప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మేడిగడ్డ బండారం ఖచ్చితంగా బయటపడుతుంది. తెలంగాణ ప్రజలు మీ అవినీతిని గమనిస్తున్నారు, ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారని చెప్తూ వాళ్ళ బండారం బయటపెట్టనికే మేమందరం కూడా, నేను మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గానికి చెందినటువంటి ఆరుగురు గౌరవ శాసనసభ్యులు, మా మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయినటువంటి దేవరకద్ర శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి గారు, షాద్నగర్ శాసనసభ్యులు ఎక్కడైతే లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ కట్టినామని చెప్తున్నారో గౌరవ శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారు, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ద్వారా అరవై మూడు వేల ఎకరాలకు నీళ్లు అందించడమని చెప్తున్నటువంటి నారాయణపేట్ గౌరవ శాసనసభ్యురాలు డాక్టర్ చిట్టెం పర్ణికారెడ్డి గారు, జడ్చర్ల కర్వెన రిజర్వాయర్ కట్టినామని చెప్తున్నటువంటి ప్రాంతం నుంచి జనంపల్లి అనిరుద్ రెడ్డి గారు, పదిహేను వేల ఎకరాలకు నీళ్లు అందించినటువంటి మహబూబ్ నగర్ అని చెప్తున్న యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, మక్తల్ అరవై మూడు వేల ఎకరాలకు నీళ్లు రావాల్సినటువంటి మక్తల్ శ్రీహరి ముదిరాజ్ గారు, మేమందరం కూడా మీ బండారం బయటపెట్టనికే మీరు మేడిగడ్డలు ఏమేమి అవినీతి చేసిండ్రు, పాలమూరుని ఎట్లా పండబెట్టిండ్రు, పాలమూరులో మీరు చెప్తున్నది ఏంది, పాలమూరు ఎత్తిపోతల పథకంలో అసలు అక్కడ ఉన్నటువంటి వాస్తవం ఏంది, మీరు పాలమూరులో ఎన్ని కోట్ల అవినీతి చేసిండ్రు, మీ అసమర్థత ఏందో బయట పెట్టనికే మేమందరం కూడా రేపు చలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కార్యక్రమాన్ని రేపు తీసుకోబోతున్నాము. డిసిసి అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రేపు ఆ కార్యక్రమం ఉంటుంది. నేను ప్రెస్ మిత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ కూడా వచ్చి కేసీఆర్ వచ్చే నిజ స్వరూపం ప్రజలకు తెలియజేసే బాధ్యత పాత్రికేయ మిత్రులు తీసుకోవాలని నేను మిమ్మల్ని విన్నవిస్తూ, ఆ ప్రోగ్రాంకి సంబంధించినటువంటి డీటెయిల్స్ మా మహబూబ్నగర్ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు దేవరకద్ర శాసనసభ్యులైనటువంటి జి మధుసూదన్ రెడ్డి గారు మీకు తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం. ఇప్పటిదాకా గౌరవనీయులు ఏఐసిసి కార్యదర్శి, సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితులు డాక్టర్ challa vamshi chand reddy గారు చెప్పినట్లు కేసీఆర్ గారు పాలమూరు రంగారెడ్డికి చేసిన అన్యాయం, పాలమూరు పట్ల వివక్ష చూపిన వివక్ష చూపిన వివక్ష పట్ల అన్ని విషయాలన్నీ కూడా కూలంకషంగా తెలియజేయాలన్న లక్ష్యంతో ఈరోజు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును కేసీఆర్ గారు రెండు వేల పదిహేను జూన్ పదకొండవ తారీఖు కర్వేన అంటే నా నియోజకవర్గం దేవరకద్రలో పైలాన్ ఆవిష్కరణ చేసి మూడు సంవత్సరాలు పూర్తి చేస్తామని చెప్పేసి ఈనాటికి ఆ ప్రాజెక్టు పూర్తి కాలే, ఇంకా అట్లనే పెండింగ్లో ఉంది. దాని తర్వాత ప్రారంభించిన సంవత్సరం తర్వాత ప్రారంభించిన కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ఈరోజు ఆ కాళేశ్వరం ప్రాజెక్టు పరిస్థితి ఏ విధంగా ఉందో.